డివిజన్లోని నందిపేట ప్రాంతంలో ఎటువంటి పత్రాలు లేకుండా మరియు ఫిట్నెస్ లేకుండా, పర్మిట్ లేకుండా స్కూల్ బస్సులు తిరుగుతున్నాయని సమాచారం మేరకు మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలతో వచ్చి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇందులో కొన్ని వివిధ స్కూల్స్కు చెందినటువంటి స్కూల్ బస్సులు ఫిట్నెస్ లేకుండా మరియు పర్మిట్ లేకుండా తిరుగుతున్నట్లు గుర్తించి వాటిని సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇతర వాహనదారులందరూ కూడా గూడ్స్ మరియు ఈ ట్రాన్స్పోర్ట్, ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి మ్యాక్సీ క్యాబ్లు, మోటార్ క్యాబ్లు, ఆటో రిక్షాలు వీళ్ళందరూ కూడా సరైన టైంలో ఫిట్నెస్ చేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అది మ్యాండేటరీ కాబట్టి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉండాలి. కాబట్టి అందరూ సరియైన పత్రాలతోని, సరి అయిన డ్రైవింగ్ లైసెన్సులతోని వాహనాలు రోడ్ల మీద నడ- అలాగే టూ వీలర్ నడిపే వాహనదారులు దయచేసి తప్పనిసరి హెల్మెట్ ధరించండి. రైడరే కాదు, ముందుకు నడిపే వాళ్ళే కాదు, రైడర్, పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలి. విత్ ప్రాపర్గా రిస్ట్ అండ్ చిన్ స్ట్రాప్ అని ఉంటుంది, అది పెట్టుకొని ఒక క్వాలిటీ హెల్మెట్ ధరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం గమనించినట్లయితే మన తెలంగాణ రోడ్డు ప్రమాదాల్లో ఎనిమిదవ స్థానంలో ఉంది భారతదేశంలో. అలాగే ప్రతి మూడు నిమిషాలకి ఒక ప్రాణం ప్రాణం రోడ్డు మీద కోల్పోతున్నాం. సో అందుకనే అందులో ముఖ్యంగా టూ వీలర్లో ఎనభై శాతం మంది తలకు గాయాల వల్ల చనిపోతున్నారు కాబట్టి హెల్మెట్ తప్పనిసరి ధరించాల్సి, అలాగే కారు నడుపుతుంటే సీట్ బెల్ట్ తప్పనిసరి ధరించాలి. అలాగే వాహనాలకు సంబంధించి అన్ని రకాల మీ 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 పత్రాలు సరిగ్గా ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకొని, ఎందుకంటే రవాణా శాఖ మంత్రి గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ఫిట్నెస్ లేని స్కూల్ బస్సుల మీద, అలాగే ఇట్లా రోడ్డు నిబంధనలు పాటించని వాహనదారుల మీద చర్యలు తీసుకొని రోడ్డు ప్రమాదాల్ని యాభై శాతం తగ్గించాలనే లక్ష్యం పెట్టుకొని ఇప్పుడు కొత్తగా రిక్రూట్ అయినటువంటి నూట పదమూడు మంది మోటార్ వాహన తనిఖీ అధికారులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఈ స్పెషల్ టాస్క్ స్పెసిఫిక్గా ఈ రోడ్డు భద్రతకు సంబంధించి, స్కూల్ బస్సులకు సంబంధించి విధులు నిర్వర్తించమని ఆదేశాలు ఇచ్చి పంపించి ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ గమనించి అన్ని రకాల పత్రాలు, సరైన పత్రాలు వాహనాల వెంట ఉంచుకొని బండ్లు నడుపు నడపాల్సిందిగా, తనిఖీ సమయంలో బండ్లు సీజ్ అయ్యి ఇబ్బందులు పడతారు కాబట్టి ప్యాసింజర్లకి, స్కూల్ పిల్లలకి అందరికి కూడా ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం కాబట్టి అన్ని పత్రాలు ఉంచుకొని నడపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.